గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఈరోజు మనము గురు పౌర్ణమి విశిష్టత, రాబోయే గురు పౌర్ణమి యొక్క ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏవైనా పరిహారాలు చేసుకోవాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్తో మనము ఈ వీడియో చేస్తున్నాము. సో గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, జనరల్గా మనకి ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటూ ఉంటారు. దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు అనమాట. జనరల్గా మనకి తెలిసింది ఏంటి అంటే, స్క్రిప్చర్స్ ప్రకారము నారాయణుడు వ్యాస మహర్షిలాగా అవతారం ఎత్తి మానవ రూపంలో మనకి వేదాలని రచించి మానవాళికి ఎంతో మేలు చేసిన మంచి రోజుగా కూడా మనము చెప్తూ ఉంటూ ఉంటాం అన్నమాట. వ్యాసుడు పుట్టినరోజు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే, మనకి మొట్టమొదటిగా వ్యాసుడిని గురువుగా కూడా మనము భావించి వ్యాస మహర్షికి పూజలు కూడా చేస్తూ ఉంటారు కొంతమంది కొన్ని ఆలయాలలో. అలాగే సాయిబాబాని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళు కూడా గురు రూపేణ బాబాకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే గురు చరిత్ర పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ పారాయణం చేసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. జనరల్గా ఎవరైనా సరే జన్మజాతకంలో గురువు కనుక బాగోలేకపోతే ఈ గురు పౌర్ణమి రోజు కూడా స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఒక మంచి మార్గదర్శకంగా లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. సో మనకి ఈ తిథి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే కనుక గురు పౌర్ణమి సామాన్యంగా మనకి పూర్వాషాఢ నక్షత్రము లేకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో వచ్చేలాగా ప్రతిసారి కూడా ఇలాగే అవుతూ ఉంటుంది అనమాట. అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉంటూ ఉంటుంది అనమాట. సో పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటుంది. ఒకటో పాదం ఉత్తరాషాఢ నక్షత్రం మనకి ధనుసు రాశిలో ఉంది, మిగతా 3 పాదాలు కూడా మనకి మకర రాశిలో ఉంటుంది. సో జనరల్ గా మనకి ఒకటి గుర్తుగా మనం ఎలా పెట్టుకోవచ్చు అంటే, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి మనకి ఈ ఈదర్ మనకి ధనుసు రాశిలో ఉన్న పూర్వాషాఢ నక్షత్రము లేదా మకర రాశిలో ఉండే ఉత్తరాషాఢ నక్షత్రం పడినప్పుడు మాత్రం మనకి ఈ గురు పౌర్ణమి వచ్చే విశిష్టత కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మనకి జనరల్గా అంటారంటే ఈ రెండు నక్షత్రాలు కూడా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉండి మనకి అసలు పనులు అవ్వట్లేదు, మనము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలు మనకి సామాన్యంగా విజయవంతంగా మనకి సక్సెస్ ని తీసుకువచ్చే నక్షత్రాలు అన్నమాట. అంటే ఎంత కష్టమైనా సరే అల్టిమేట్ గా మనకి సక్సెస్ అనేది మాత్రం ఖచ్చితంగా ఈ నక్షత్రాలలో రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రము యొక్క విశిష్టత ఇంకోటి ఏంటి అంటే చాలా రెబెలియస్ గా ఉంటారు వీళ్ళు, స్ట్రాటజీ ఫాలో ఎక్కువ అవుతూ ఉంటారు, స్ట్రాటజీ ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. దానికి అల్టిమేట్ గా ఏమవుతుందంటే వీళ్ళకి సక్సెస్ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అదే ఉత్తరాషాఢ నక్షత్రం కనుక తీసుకున్నట్లయితే కనుక వీళ్ళు చాలా బేస్ లెవెల్లో నుంచి స్టార్ట్ చేసుకొని అల్టిమేట్ గా ఒక మెట్టు పై మెట్టు ఎక్కుకుంటూ వీళ్ళు అల్టిమేట్ గా సక్సెస్ లీడ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఉత్తరాషాఢ నక్షత్రం చాలా రెబేలియస్ ఎనర్జీ ఉంటుంది వీళ్ళకి, పట్టు వదలని విక్రమార్కుడు లాగా ఫైట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ రెండు నక్షత్రాల విశిష్టత అది. అలా కాకుండా మనకి ధనుసు రాశి మనకి ఇంపార్టెన్స్ ఇక్కడ ఏమవుతుందంటే కాలపురుష కుండలిలో మనకి నవమ స్థానము లేదా భాగ్యస్థానం అని చెప్తూ ఉంటాము. అండ్ గురు బృహస్పతి రూల్ చేసే ఒక రాశిలాగా కూడా చెప్తూ ఉంటాం అనమాట ధనుసు రాశి. సో ఇక్కడ మనకి మెయిన్ గా టీచింగ్స్ ఏం కనిపిస్తాయంటే గురువు యొక్క ఆశీర్వాదము లేదా తండ్రి యొక్క ఆశీర్వాదము, గురువు కానీ తండ్రి కానీ వాళ్ళు మనకి ఒక మార్గదర్శకమైన బాటలో మనకి నడిపించడానికి వాళ్ళు నేర్పే మంచి మాటలు, మన ధర్మానికి సంబంధించి మతానికి సంబంధించి ఏవైతే మనకి నైతిక విలువలు ఉంటాయో అవన్నీ కూడా మనకి ధనుసు రాశి నుంచి కనిపిస్తాయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ట్రెడిషనల్ గా అంటే ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకి ఉంటూ ఉంటాయో అవి, స్క్రిప్చర్స్ మనకి క్లాసికల్ స్క్రిప్చర్స్ ఏవైతే ఉంటాయో, శాస్త్రాలు ఏవైతే ఉంటాయో, లేకపోతే హయ్యర్ లెర్నింగ్ మనం ఏదైతే ఇంకెక్కువ స్థాయిలో చదువుకోవాలి, మన జ్ఞానం అర్జితం చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇదంతా కూడా మనకి ధనుసు రాశిలో నుంచి ఎక్కువ మట్టుకు మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అదే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పేసి అనుకున్నాం కదా, అక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే శని రూల్ చేస్తారు మకర రాశిని. సో ఇక్కడ ఏమవుతుందంటే చాలా స్ట్రాటజిక్ గా, చాలా ఓర్పుతో, డిసిప్లిన్ తో మనకి ఈ ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళడానికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ధనుసు రాశికి వస్తే మనకి ధర్మబద్ధంగా ఎలాగైతే ఉంటామో మకర రాశికి వచ్చేసరికి న్యాయబద్ధంగా మనము లైఫ్ లీడ్ చేయడానికి, సక్సెస్ ఓరియంటెడ్ గా ఉండడానికి, మనకి ఎథికల్ మారల్ వాల్యూస్ ఉండడానికి కూడా మనకి చాలా మట్టుకు ఈ నక్షత్రాలు హెల్ప్ చేస్తాయి. సో గురు పౌర్ణమి రోజు మనకి ఈ విశిష్టత ఉంది కాబట్టి ఎవరైనా సరే మీ లైఫ్ లో మీకు గురువులు తారసపడట్లేదు, లేకపోతే మీకు ఒక లైఫ్ లో డైరెక్షన్ లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ద్వాదశ రాశుల్లో మీకు గురువు బ్లెస్సింగ్స్ రావాలని చెప్పేసేసి మీరు దగ్గరలో ఉన్న ఏవైనా టెంపుల్స్కి వెళ్ళి మీరు పరిహారాలు చేసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. అలా కాకుండా మనకి జనరల్గా గురువు 8 రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే మనకి 8 రకాల గురువులు ఉంటారు అనమాట. సో వాళ్ళని ఏమంటారు అనేది కూడా మనం తెలుసుకుందాం. మనకి బోధ గురు, వేద గురు, నిషిద్ధ గురు, కామ్య గురు, వాచక గురు, సూచక గురువు, విహిత గురు, కారణ గురువు, నిషిద్ధ గురువు, ఇలా మనకి 8 మంది గురువులు ఉంటారనమాట. అంటే ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క గురువు యొక్క ఇంపార్టెన్స్ మన లైఫ్లో వస్తూ ఉంటుంది. సో ఈ 8 రకాల గురువులలో మెయిన్గా మనకి అల్టిమేట్ రిజల్ట్ వచ్చే గురువు ఎవరు ఇస్తారు అని అంటే కారణ గురువు ఇస్తారనమాట. ఎందుకు కారణ గురువు ఇస్తారు అని అంటే మనం ఈ జన్మ ఎందుకు ఎత్తాము, ఈ జన్మలో మనం ఏవైనా మంచి పనులు చేసిన తర్వాత మన ఆత్మ యొక్క హయ్యర్ కాన్షియస్నెస్ చైతన్యం ఎంతవరకు వెళ్తుంది, మన స్పిరిచువల్ పర్పస్ ఏంటి, మన ఆత్మ యొక్క పర్పస్ ఏంటి అనే ఒక జ్ఞానాన్ని మనకు అర్జితం చేయడానికి మనకి కారణ గురువు చాలా ఇంపార్టెంట్ అయిపోతారనమాట. మిగతా గురువులందరూ కూడా మనకి పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్టెప్ మనకి ఎదుగుతున్న కొద్దికి మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాకపోతే అందరి లైఫ్లో మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ గురువు మనకి తల్లి అవుతుంది కాబట్టి మదర్ మనకి ఫస్ట్ గురువు అవుతారు, తర్వాత తండ్రి సెకండ్ గురువు అవుతారు, తర్వాత మనకు వచ్చే స్కూల్లో టీచర్స్ అవ్వచ్చు, మన మెంటర్స్ అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళిన తర్వాత మన లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గురువులు వస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండే గురువులు వేరే రకంగా ఉంటారు కాబట్టి ఈ గురువు రూపేణ మనకి అందరి నుంచి మనకి ఏవైనా మంచి మాటలు నేర్చుకోవడానికి, మనలో ఉన్న చీకటిని తొలగించి లైఫ్ ని ఒక వెలుగులోకి తీసుకెళ్ళడానికి గురువు యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి విశిష్టతని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చెప్తాను. ధనుసు రాశి వాళ్ళకి గురువు లగ్నాధిపతిగా, చతుర్థాధిపతిగా రూల్ చేస్తారండి. సో ఒకవేళ గురువు ఇక్కడ ధనుసు రాశి వాళ్ళు స్వతహాగానే కాస్త గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల వాళ్ళ ఆలోచన విధానం కూడా 12 రాశులతో కంపేర్ చేస్తే వీళ్ళకి కొద్దిగా డిఫరెంట్ గా ఉంటుంది. చిన్నప్పటి నుంచే కూడా చాలా మెచ్యూర్డ్ థింకింగ్ ఉంటుంది, చాలా ఆధ్యాత్మికంగా ధార్మికంగా ఉండే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. గొడవలకి కొద్దిగా దూరంగా ఉంటారు. అంటే వాళ్ళని ఎవరైనా ప్రొవోక్ చేస్తే తప్ప వాళ్ళంతా వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు అంత ఇంట్రెస్ట్ గా వెళ్ళి గొడవ పెట్టుకునే మనస్తత్వం ఉండదు. చాలా ఎథిక్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. ధర్మానికి మతానికి సంబంధించి చాలా విలువలను ఇస్తూ ఉండే వాళ్ళలాగా ధనుసు రాశి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. కొద్దిగా ఎక్స్ప్లోరర్స్ గా ఉంటారనమాట. అంటే వీళ్ళకి కొద్దిగా అడ్వెంచర్స్ చేయడము, ఎక్స్ప్లోర్ చేయడము ఇలాంటివి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చదువు విషయంలో కూడా చాలా ముందుగా ఉండి మంచి కెరియర్స్ లో కూడా మంచి గ్రోత్ ఉండేలాగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా దైవం పైన చాలా భక్తి ఉండడము, దైవాన్ని గుడ్డిగా నమ్మడము మనకి ధనుసు రాశిలో కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ధనుసు రాశి వాళ్ళకి లగ్నంలో కానీ చతుర్థంలో కానీ గురువు బలం ఉంటే కనుక వీళ్ళ పర్సనాలిటీలో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. మంచి గురువులు తారసపడడానికి హెల్ప్ అవుతుందంటే ఇక్కడ గురువు మళ్ళీ ఎటువంటి పాపగ్రహాల దృష్టిలో ఉండకుండా, పాపగ్రహాల యుతితో ఉండకుండా, వక్రి అయ్యి అస్తంగత్వం పొంది ఉండకుండా ఉన్నట్లయితే కనుక వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ అదే ధనుసు రాశి కానీ ధనుసు లగ్నానికి గురువు ద్వితీయంలో ఉంటే కనుక, అంటే మకర రాశిలో ఉంటే కనుక గురువు ఇక్కడ నీచం పొందుతారు కాబట్టి కొద్దిగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడము, కుటుంబంలో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉండడము, అంటే రొటీన్ గా ఫ్యామిలీస్ ఏవైతే ఒక సిస్టమాటిక్ ఆర్డర్ లో మనకు కనిపిస్తూ ఉంటాయో వీళ్ళ ఫ్యామిలీ కొద్దిగా డిఫరెంట్ గా ఉండడానికి కూడా ఆస్కారం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నీచలో ఉంటారు కాబట్టి గురువు ఇక్కడ ఆర్థికంగా వీళ్ళు కొద్దిగా చాలా మెటీరియలిస్టిక్ గా ఉంటారు. అంటే నాకు లాభం ఏంటి, నాకు లాభం ఉంటేనే నేను ఈ పని చేస్తాను అని చెప్పే ఒక మనస్తత్వం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది నీచలో ఉన్న గురువు. అలాగే చదువు విషయంలో కూడా కొద్దిపాటిగా ప్రైమరీ ఎడ్యుకేషన్కి వచ్చినప్పుడు కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తాయి. అదే తృతీయ భావంలో ఉంటే కనుక తోబుట్టులతో మంచి రిలేషన్స్ ఉంటాయి, బెటర్ గా నైబర్హుడ్ వాళ్ళతో కూడా మంచి కమ్యూనికేషన్స్ ఉంటాయి వీళ్ళకి. అలా కాకుండా ఇంకో విషయం ఏంటంటే మెటాఫిజికల్ సబ్జెక్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడము, ధార్మికంగా ఉండడము, సమాజంలో వాళ్ళకంటూ ఒక మంచి విలువలు, మంచి లీడర్షిప్ లాగా ఉండి ఫిలాంథ్రపిక్ వర్క్ చేయాలని చెప్పేసి వీళ్ళకి ఒక ఆలోచన ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. పంచమంలో అయితే మేషంలో ఉంటారు కాబట్టి ఒక ఫ్రెండ్లీ హౌస్ లో ఉంటారు కాబట్టి అక్కడ కూడా గురువు మంచి బ్లెస్సింగ్స్ వీళ్ళకి ఇస్తారు. పంచమంలో పిల్లల విషయంలో చాలా మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. పిల్లలకి కూడా కెరియర్స్ లో కానివ్వండి, స్పోర్ట్స్ లో కానివ్వండి కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. షష్ఠ స్థానంలో పడినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఆరోగ్యరీత్యా కొద్దిగా ఇబ్బందులు ఫేస్ అవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి షష్టంలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే హెల్త్ విషయంలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ అవ్వడము, లేదా రెగ్యులర్ గా కాన్ఫ్లిక్ట్స్ అంటే గొడవలలోకి ఎక్కువ వెళ్ళడము, లిటిగేషన్స్ లో ఉండడము, లేదా కొన్నిసార్లు మంచి అదర్ కాంబినేషన్స్ కనుక హారోస్కోప్ లో ఉంటే కనుక వీళ్ళు కెరియర్ లో కూడా అంటే అడ్వకేట్స్ లాగా రాణించడానికి కొద్దిగా మంచి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉంటాయి. భాగ్యంలో అయితే సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా మంచి రిజల్ట్స్ రావడానికి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఎథికల్ అండ్ మారల్ వాల్యూస్ ఎక్కువ ఉండే గురువు ఇక్కడ వీళ్ళకి చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఒక లీడర్షిప్ రోల్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టడానికి కూడా మంచి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. దశమంలోకి వచ్చేసరికి కన్యలో ఉంటారు. అక్కడ కూడా వీళ్ళకి కెరియర్ పట్ల కొద్ది మంచి రిజల్ట్స్ రావడము, వాళ్ళకంటూ ఒక పేరు పలుకుబడి రావడము, సొసైటీలో వాళ్ళకంటూ ఒక మంచి పేరు ఉండడము, క్రిటికల్ అండ్ లాజికల్ థింకింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అదే వ్యయంలోకి ఉంటే గనక వృశ్చిక రాశిలో ఉంటారు కాబట్టి లగ్నాధిపతి వృశ్చిక రాశిలో ఇక్కడ చాలా సీక్రెటివ్ నాలెడ్జ్ ని తెచ్చుకోవడానికి కూడా ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి. ఒకవేళ ఈ జన్మ జాతకంలో అంటే ధనుసు రాశికి లగ్నం ధనుసు రాశి అయ్యి రాశి కూడా ధనుసు రాశి అయితే కనుక వీళ్ళకి గురువు అస్తంగత్వం పొందిన, వక్రి అయి ఉన్న, నీచులో ఉన్న, రాహుకేతువుల దృష్టి పడిన, రాహుకేతువులతో కలిసి ఉన్న, శనితో కలిసి ఉన్న గురుబలం కాస్త తగ్గినట్టు అవుతుంది. అండ్ రాశ్యాధిపతి, లగ్నాధిపతి కొద్దిగా పాపగ్రహాలు స్పెసిఫిక్ గా రాహుకేతువుతో కలిస్తే కనుక కొద్దిపాటిగా గురు దోషం ఉంది అని చెప్పి మనం క్లియర్ గా చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇదే కాంబినేషన్ ఒకవేళ నవాంశలో ఉంటే కనుక గురువుకి తప్పనిసరిగా రెమెడీస్ చేసుకోవడము, మీ యొక్క గురువుల పట్ల ఒక మంచి రెస్పెక్ట్ తోటి ఉండి వాళ్ళు చెప్పే మాటలు మీరు చాలా కేర్ఫుల్ గా ఫాలో అయినట్లయితే కనుక ఒక మంచి గురు దీక్ష తీసుకోవడము, ఏదైనా గురు మంత్రం తీసుకొని దాన్ని రెగ్యులర్ గా సాధన చేసుకోవడం వల్ల కూడా గురుదోషం తొలగడానికి ఛాన్సెస్ ఉంటాయి. గోవుకి గ్రాసం పెట్టడము, ఆవు నెయ్యితో దీపం పెట్టడము, గురు పాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము, గురు పాదుకలకి మంచి పూజలు చేయడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇది గురు పౌర్ణమి రోజు కనుక మీరు దగ్గరలో ఉన్న గురువుకి సంబంధించిన ఆలయంలో ఏదైనా అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి చేసినట్లయినా కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి.